ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు నీకు ఒక పిల్లవాడి కథ చెప్పబోతున్నాను తల్లి. ఎందువల్లంటే ఈ పిల్లవాడు తనకున్న నమ్మకంతో పట్టుదలతో తను సాధించిన ఒక గొప్ప విషయం గురించి మీ అందరికీ తెలియజేయబోతున్నాను. అది కూడా అమావాస్య నాడు తను ఏం సాధించాడు, ఆ భగవంతుడు తనకి ఏం ప్రసాదించాడు అనే విషయాన్ని నీకు తెలియజేయబోతున్నాను. ఇంకా వీడియోను పూర్తిగా చూడు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ కథ ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకి తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా 100కి 100% జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక 9347293375 అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే 100కి 100% జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా కథలోకి వెళ్దామండి. ఈ కథలో ఈ పిల్లవాడండి, ఈ పిల్లవాడికి వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళ ముగ్గురే ఒక ఇంట్లో ఉంటూ ఉంటారండి. ఈ పిల్లవాడికండి నిజంగా వాళ్ళ అమ్మా నాన్న చాలా గొప్పవాళ్ళు కాకపోయినా సరే, మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళైనా సరే ఆ పిల్లవాడిని చాలా వరకు కూడా ఎంతో ప్రేమగా పెంచడం అనేది జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ పిల్లవాడు పెరిగే కొద్దీ వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం అనేది క్షీణించడం జరిగిందనమాట. అంటే వాళ్ళ నాన్నగారికి హెల్త్ బాగోటం లేదని ఆ హెల్త్ గురించి వాళ్ళ అమ్మగారు దిగులు పడ్డం చూసి ఈ పిల్లవాడు అడుగుతాడనమాట, నాన్నగారు మీకు ఏమైంది, ఎందుకు ఇలా దగ్గుతూ ఉన్నారు, ఎప్పుడు రండి హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి చెప్పినప్పుడు ఆ పిల్లవాడు చిన్నవాడు కాబట్టి వాడికి ఏం అర్థం అవుతుందిలే అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు, నాయన ఏం లేదు, మనం నాన్నగారికి మామూలుగా అయిపోతారు అని చెప్పేసి చెప్పినా కూడా ఆ పిల్లవాడు రోజు కూడా స్కూల్ నుంచి ఇంటికి రాగానే అండి వాళ్ళ నాన్నగారితో ఆడుకుంటూ ఉండేవాడు, చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ ఉండే ఆయన రాను రాను అతను ఆ పిల్లవాడు పెద్దవాడు అయ్యే కొద్దీ మంచాన పడ్డం అనేది జరుగుతుందండి. ఇంకా అలాగా మంచాన పడుతున్న సమయంలో వాళ్ళ నాన్నగారికి ఒక దిగులు అనేది వచ్చేసింది. అయ్యో నా బిడ్డను ఎలా పెంచబోతుందో, తను ఒక్కతే పిల్లవాడిని పెంచడం అనేది కష్టం కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ నాన్నగారికి కూడా అండి ఒక చిన్న కల అనేది ఉందన్నమాట. ఆ కల నెరవేరాలి అనేది తన ఆశయం. ఎలాగైనా సరే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళే అయినా సరే ఎప్పటికైనా సరే అతను బాగున్న రోజుల్లోనే కొంచెం ఒక 50 మందిని, ఒక 40-50 మందిని పిలిచి ఇంటికి అన్నదానం చెయ్యాలి అనేది వాళ్ళ నాన్నగారి కోరిక అనమాట. అది ఒకరోజు ఆ పిల్లవాడిని పిలిచి చెప్తాడనమాట ఆ పిల్లవాడికి, నాయనా నువ్వు ఇలాగా నా కోరికని తీరుస్తావా అని చెప్పి అడిగినప్పుడు, నాన్నగారు అదేంటి అలా అంటారు, చెప్పండి మీ కోరిక ఏంటో నేను తీరుస్తానని అన్నప్పుడు, నాయనా నువ్వు ఎప్పటికైనా సరే ఒక 50 మందినైనా సరే పిలిచి మన ఇంటికి చాలా వరకు కూడా అన్ని రకాల వంటలన్నీ చేసి అందరికీ కూడా భోజనాలు పెట్టాలి. నేను ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నాను కాబట్టి నేను చేయలేకపోతానేమో అని భయపడుతున్నాను, అందుకే నువ్వు చెయ్యి అని చెప్పి చెప్తున్నాను అని చెప్పి అని అంటాడండి. అని అన్నప్పుడు ఆ పిల్లవాడికి ఏం అర్థం కాదు. సరే దానికి తగిన డబ్బు అనేది అవసరం కదా. ఈ పిల్లవాడేమో చిన్న పిల్లవాడు, అతను ఏం చేయాలి, స్కూల్కి వెళ్తున్నాడు, చదువుకుంటున్నాడు, అయినా సరే ఏం చేయాలో తెలియదు. సరే అని ఆ ఊర్లో అండి ఆ ఊరి పెద్ద మనిషి అనమాట. అంటే ఆయన ఒక మహారాజుతో లెక్క. ఆ మహారాజులాగా ఆ ఊరినంతా కూడా చలాయిస్తూ ఉంటాడు. అందరికీ కూడా ఎలాంటి ఒక సహాయం కావాలన్నా కూడా ఆ ఊరి మహారాజే సహాయం చేస్తూ ఉంటాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే, ఇలా స్కూల్కి వెళుతూ వెళుతూ ఆ మహారాజుని చూద్దాము, వెళ్ళి కలిస్తే కనుక మనకి ఏదైనా సహాయం చేస్తారు, ఏదైనా పని ఉంటే ఇప్పిస్తారు అని చెప్పి. అంటే వాళ్ళ నాన్నగారికి తెలిస్తే బాధపడతారని చెప్పేసి ఇలా స్కూల్కి వెళుతూ వెళుతూ ఆ మహారాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఇలాగా చదువుకుంటూ ఉన్నాను, పలానా వాళ్ళ అబ్బాయిని, నాకు మీ రాజ్యంలో ఏదైనా సరే పని ఇప్పిస్తారా అని చెప్పి అడిగినప్పుడు, ఓ సంతేనా, సరే అయితే నువ్వు చిన్న పిల్లవాడి కదా, ఏం పని చేయగలవు అని చెప్పేసి అడిగినప్పుడు చెప్తాడనమాట. ఇలా మా నాన్నగారికి అనారోగ్యంతో బాధపడుతున్నారండి, అందువల్ల నేను కూడా ఏదైనా సంపాదించి తీసుకువెళ్ళి ఇవ్వాలని అనుకుంటున్నాను అని అన్నప్పుడు, సరే అయితే నీకు ఏ పని అయితే నువ్వు చేయగలవో ఆ పని నువ్వు చేద్దు కానీ అని చెప్పేసి ఆ రాజ్యంలో ఉండమని చెప్తాడండి. ఇంకా అలాగే ఆ రాజ్యానికి సరే స్కూల్కి వెళుతూ వెళుతూ ఇలాగే వస్తూ ఒక 2-3 గంటల పనే అండి. అంటే ఇంట్లో వాళ్ళకి కూడా తెలియకుండా ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన అనేది ఆ పిల్లవాడికి ఉంది. ఎలాగైనా సరే డబ్బు చేర్చి పెట్టాలి, తనకు ఒక పాకెట్ మనీ లాగా వాళ్ళ నాన్నగారు ఇచ్చిన డబ్బుతో పాటు ఇంకాస్త డబ్బుని, ఎందుకోసం ఒక 50 మందికైనా సరే వాళ్ళ నాన్నగారు అన్నదానం చేయమన్నారు కదా అని చెప్పేసి ఇంకా రాజ్యానికి వెళుతూ ఉంటాడు. ఆ రాజు చెప్పిన మహారాజు గారి ఇంట్లో ఎన్నో రకాల గెస్టులు అండి, అంటే ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, అది ఒక అమావాస్య అండి. ఆ అమావాస్య రోజున వాళ్ళ ఇంట్లో రకరకాల పిండి వంటలు వండుతూ ఉంటారనమాట. ఎన్నో రకాల పిండి వంటలు వండడం అనేది ఈ పిల్లవాడు చూస్తాడు. చూసి ఎందుకా ఏంటా అని అడుగుతామా వద్దా అన్న ఆలోచన అనేది అతనికి ఉంటుంది. కానీ అమ్మ ఎవరిని అడగాలో తెలియదు. అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఒక అతన్ని అడుగుతాడనమాట. అయ్యా ఏంటి ఇక్కడ ఇన్ని రకాల వంటలు వండుతున్నారు, ఎవరైనా వస్తున్నారా ఇక్కడ మన రాజ్యానికి అని చెప్పేసినప్పుడు, లేదు లేదు, ఈరోజు అమావాస్య, ఈ అమావాస్య రోజు మన రాజుగారు ఇలాగా ఒక కొంతమందికి భోజనం పెట్టడం కోసం ఇలా వండమని చెప్తారు ఆయన మహారాజు గారు తీసుకువెళ్ళి వాళ్ళకి ఇవ్వటానికి అని చెప్పి. కొంతసేపు అయిన తర్వాత ఆ అన్నాన్ని అంతా కూడా ప్యాక్ చేసుకొని ఒక పెద్ద పెద్ద గిన్నెల్లో వేసుకొని తీసుకువెళ్తాడండి. ఆ మహారాజు మాత్రమే వెళతాడు ఎడ్ల బండిలో. అప్పుడు ఈ పిల్లవాడికి ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏంటి ఇంత పెద్ద మహారాజు తోడెవరూ లేకుండా, ఆ పనివాళ్ళు లేరు, సైనికులు లేరు, ఎవరూ లేకుండా ఇతను మాత్రమే వెళ్తున్నాడు, ఏంటా ఎక్కడికి వెళుతున్నాడు అని చెప్పి తెలుసుకోవాలని చెప్పేసి ఆ పిల్లవాడు కూడా ఆ మహారాజు వెనకాలే వెళ్ళడం జరుగుతుంది. అతను ఎక్కడికి వెళతాడు అని అంటే అండి, ఒక రావి చెట్టు దగ్గరికి వెళతాడనమాట. అక్కడికి వెళ్ళి ఆయన వెళ్ళిన బండిలో ఉన్న సామాన్లన్నీ కూడా కిందకి దించడం, దించి అవన్నీ కూడా ఆ చెట్టుకి, రావి చెట్టు కింద పెట్టడం. పెట్టిన తర్వాత, అమ్మా తల్లి, నువ్వు వచ్చి అడిగిన భోజనాన్ని, నీకు ఇష్టమైన భోజనాన్ని తీసుకొచ్చాను, రా వచ్చి తిను అని చెప్పి ఆ దేవతని, అంటే ఆ రావి చెట్టు మీద ఉన్న దేవతని పిలుస్తాడండి ఈ మహారాజు. ఈ పిల్లవాడు ఆ చెట్టు వెనకాల నుంచే దాక్కొని చూస్తూ ఉంటాడండి. ఏంటా ఈయన ఇలా చేస్తున్నాడు, ఎవరు వస్తారు, ఎవరికి ఇవన్నీ తీసుకొచ్చి పెట్టాడు అని చెప్పి ఇంకా అట్లాగే చూస్తూ ఉంటాడనమాట. ఆ దేవత కూడా వస్తుందండి. వచ్చి ఆ భోజనాలన్నీ కూడా ఏదైతే కనుక మహారాజు తీసుకొచ్చాడో ఆ భోజనాలన్నీ చూస్తుంది. కానీ ఆ రోజు వచ్చి ఏమీ తినకుండానే వెళ్ళిపోతుందనమాట. అప్పుడు మహారాజు మనసులో అనుకుంటాడండి, అయ్యో దేవత, ఈ దేవతకి ఏమైంది ఈరోజు, ఎప్పుడు కూడా 3 సంవత్సరాల నుంచి ప్రతి అమావాస్యకి కూడా నేను ఇలాగే రావి చెట్టు దగ్గరికి వచ్చి ఇలా పిలిచినప్పుడల్లా దేవత రావటం, అతనికి బంగారపు మూటలను ప్రసాదించడం అనేది జరుగుతుంది కదా, ఈ అమావాస్యకి మాత్రం ఎందువల్ల అమ్మవారు రాలేదు, అంటే ఆ దేవత రాలేదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా భోజనాలన్నీ కూడా తీసుకువెళ్ళిపోతాడండి. ఇంకా ఆ పిల్లవాడికి ఒక ఆలోచన అనేది వస్తుంది. బంగారపు మూటలంటే అతనికి కూడా డబ్బు అనేది కష్టపడుతున్నాడు, డబ్బు దొరికితే కనుక అతను కూడా అన్నదానం చేయొచ్చు, ఇలాగ రోజు రోజు కూలీ చేసుకొని ఆ డబ్బులు ఎప్పుడు చేర్చేది, ఎప్పుడు అన్నదానం చేసేది అని చెప్పి ఆలోచిస్తూ ఆ పిల్లవాడికి వచ్చిన ఆలోచన అండి, నేను కూడా ఇలాగే కనుక నా వల్ల అయినా రకరకాల వంటలు చేసి నేను కూడా ఈ చెట్టు దగ్గరికి వచ్చి అమ్మవారిని అంటే ఆ దేవతని పిలిస్తే కనుక వచ్చి నాకు కూడా ఇలాగే బంగారపు మూటలు ప్రసాదిస్తుంది అని. నిజంగా ఆ పిల్లవాడికి వచ్చిన ఆలోచన మంచిదేనండి. ఇంటికి వెళతాడనమాట. ఇంకా వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగోకపోవడం వల్ల అతను దాచుకున్న డబ్బులన్నీ కూడా అతనికి ఖర్చు అయిపోతాయండి. ఏం చేయాలో తెలియదు. ఏం చేయాలా అమ్మవారికి అంటే ఈ తర్వాత రోజే అమావాస్య అండి. ఈ అమావాస్యకి ఎలాగైనా సరే అమ్మవారిని నేను రప్పించాల్సిందే, అమ్మవారికి ఇష్టమైన ఏమైనా సరే నేను తీసుకువెళ్ళాలి ఇంట్లో అని చెప్పి అనుకుంటాడండి. కానీ వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళ దగ్గర ప్రస్తుతానికి వాళ్ళ నాన్నగారు కూడా పనికి వెళ్ళకపోవడం వల్ల ఇంట్లో అనేది చాలా కష్టంగా ఉంటుంది భోజనానికి కూడా. కానీ అతను ఒక భోజనాన్ని అంటే కొంచెం అన్నాన్ని రెడీ చేసుకుంటాడండి. అది కూడా ఏంటి అని అంటే సద్దన్నం అండి. అంటే వాళ్ళ అమ్మగారు రాత్రి అన్నం మిగిలిన అన్నాన్ని నానబెట్టేసి ఇట్లాగా సద్దన్నంలాగా చేసేసి అందులో ఉల్లిపాయ వేసేసి పెడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా మిగిలిన అన్నం ఇదే తింటూ ఉంటారు. ఆ పిల్లవాడికి ఒక ఆలోచన అనేది వస్తుందండి. ఆ పిల్లవాడికని తీసిపెట్టిన అన్నాన్ని ఆ పిల్లవాడు ఇంట్లో చెప్పకుండానే ఆ అన్నాన్ని ఆ కుండలో వేసుకొని తీసుకువెళ్ళిపోతాడండి. ఎందుకోసం? ఆ అమ్మవారికి అంటే ఆ దేవతకి పెట్టడం కోసం. ఆ పిల్లవాడికి ఒక నమ్మకం అండి, నేను ఈ అన్నాన్ని తీసుకురా, మహారాజు అన్ని రకాలకు వంటలు చేస్తేనే అమ్మవారు దిగి రాలేదు, కానీ ఇతను ఈ పిల్లవాడు నేను ప్రయత్నిస్తాను, అమ్మవారు నా కోసమైనా సరే వస్తారు, నాకు కూడా ఏదైనా సహాయం చేస్తారు అన్న ఆలోచనతో అతను వెళతాడండి. అలాగే రావి చెట్టు దగ్గరికి వెళతాడు. అక్కడికి వెళ్ళి పిలుస్తాడనమాట, అమ్మా రా, నీకోసం అన్నం తీసుకొచ్చాను తిను అని. ఎంతసేపు పిలిచినా కూడా రాదండి. అక్కడే కానీ రాలేదని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోడు, అక్కడే పడుకుంటాడు. రాత్రంతా 1 గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది, బాగా చీకటి సమయం. ఆ పిల్లవాడు కొంచెం కూడా భయపడకుండా అక్కడే పడుకొని ఉండడం వల్ల ఆ దేవత దిగొస్తుందండి. దిగొచ్చి అమ్మవారికి ఆయన ఆ పిల్లవాడు తీసుకెళ్ళిన అన్నాన్ని, ఆ సద్దన్నాన్ని తినడానికి అమ్మవారు ఇష్టపడతారండి. అలాగే తిని ఆ పిల్లవాడికి కూడా బంగారపు మూటని ఇవ్వడం అనేది జరుగుతుందనమాట. ఇంకా ఈ కథ ద్వారా మనకి ఏం తెలుస్తుంది అని అంటే అండి, నిజంగా అమావాస్య రోజు చాలా విశేషం అండి. మనం ఎలాంటి ఒక విషయాన్నైనా మనం సాధించుకోవచ్చు అనేది ఒక విషయాన్ని ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటి అని అంటే అండి, మనకి పట్టుదల, నమ్మకం అనేది ఉంటే కనుక, పట్టుదల ఏంటి, ఎలాగైనా సరే భోజనాలు పెట్టాలి, డబ్బు సంపాదించాలనేది ఆ పిల్లవాడి పట్టుదల. అలాగే ఒక నమ్మకం, ఈ నాకు ఇష్టమైన ఈ పెరుగన్నాన్ని తీసుకువెళ్ళి అమ్మవారిని నేను ఎలాగైనా సరే రప్పించుకుంటాను అని చెప్పి ప్రేమతో తీసుకువెళ్ళి పెట్టే ఈ అన్నానికి కూడా అమ్మ దిగొస్తుందన్న ఒక నమ్మకంతో ఆ పిల్లవాడు వెళ్ళడం అనేది జరుగుతుంది. అందుకు తగినట్టుగా అమ్మవారు కూడా ఆ బంగారపు నిధిని, ఆ బంగారపు మూటల్ని ఈ పిల్లవాడికి కూడా ప్రసాదించడం అనేది జరిగిందండి. నిజంగా మనకు ఒక పట్టుదల, నమ్మకం అనేది ఉంటే కనుక ఖచ్చితంగా మనం ఏదైనా సరే సాధించవచ్చు అని చెప్పి తెలియచేయడం కోసం బాబా మనకి ఈ కథని తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.